ఈడ హైడ్రాతో భయం పెట్టుడు. మరి వ్యాపారం ఎక్కడ చేసుకోవాలంటే ఇక ఫోర్త్ సిటీ పోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎవరు జాగాలున్నా వాళ్ళు ఇక్కడ ఫోర్త్ సిటీ కాబట్టి జాగాలు ఉన్నోళ్ళు, జాగాలు లేనోళ్ళు, ఇది వ్యాపారం చేసుకుంటారు అందరు ఇటు దిక్కేస్తారు. revanthreddyకి ఇంత సాయం చేస్తే కథం. మెయిన్ ఇదే స్ట్రాటజీ. రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం తగ్గిపోయింది. ఇల్లు కొనుక్కుంటూ తగ్గిపోయారు. ఏదైనా ఇల్లు కొందామన్నా జాగ కొందామన్నా హైడ్రాని ఎప్పుడు వచ్చి కూలగొడతారు అనే పరిస్థితిలా ఉన్నది. నాకు చాలా మంది ఫోన్లు చేసిర్రు. ఫోన్ చేసి ఇలా అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఉన్నది కొనుక్కోవాలని అరా రజనీ అని అడుగుతాను. ఒకటి ఫోన్ చేసి నా దోస్తు, ఎందుకు రా ఎందుకు అడుగుతారా, కొనుక్కుంటే కొనుక్కో, నువ్వే పైసలు పెట్టుకుంటా అని నానే కాదు. మరి ఏమైనా తర్వాత కొన్న తర్వాత హైడ్రా గిడ్రా అని కొలగొట్టారు కానీ అది నాకు తెలియదురా భయ్, ఏది హైడ్రాలో ఉన్నదో ఏది హైడ్రాలో లేదో నాకేం తెలుసురా నాయన, ఎవడు ఏం చేస్తాడో మనకు తెలుస్తలేదని అన్న. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం తగ్గిపోయింది. ఇల్లు కొనుక్కుంటూ తగ్గిపోయారు. ఏదైనా ఇల్లు కొందామన్నా జాగ కొందామన్నా హైడ్రాని ఎప్పుడు వచ్చి కూలగొడతారు అనే పరిస్థితిలా ఉన్నది. మరి దీనికి కూడా ప్రత్యామ్నాయం కావాలి కదా. అయితే ఇక్కడ ఉన్నది ఒకటి, ఇక్కడ ఒక స్టోరీ ఏమున్నదంటే ఈ హైడ్రా స్టోరీ చాలా మందికి ఈ హైడ్రా స్టోరీ తెలియదు మిత్రులారా, ఎందుకంటే మీ అందరికి తెలియాలి. ఇక్కడ ఏంటంటే స్టోరీ, ఈ స్టోరీ ఏంటిదంటే మిత్రులారా నేను చెప్తాను పడాలి. అయితే ఇలా ఇది హైదరాబాద్ సిటీ ఫర్ ఎగ్జాంపుల్, ఇదంతా సిటీ. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే హైడ్రా భయం ప్రతి ఒక్కరికి హైడ్రా భయం ఉన్నది. హైదరాబాద్ సిటీలో ప్రతి ఒక్కరికి హైడ్రా భయం ఉన్నది. ఇది సిటీ బయట బయట అవుట్స్కర్ట్స్ మన అవుటర్ రింగ్ రోడ్డుకి, ఇది అవుటర్ రింగ్ రోడ్డు, ఇది అవుటర్ రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ అంటారు దీన్ని. ఇది ఇట్లా గచ్చిబౌలి ఇదంతా ఇదంతా ఉంటుంది. ఇక గచ్చిబౌలి కాడ ఎండ్ అవుతుంది, ఇదంతా సుట్రంగానే ఉంటుంది. ఇక ఎయిర్పోర్ట్ శంషాబాద్ గిబ్షాబాద్ మన వరంగల్ రావాలంటే ఇదంతా కూడా అవుటర్ రింగ్ రోడ్డు. ఇది హైడ్రా. ఇక్కడ గిడ ఎక్కడనో చెరువు నాకు పుసుకున్నా ఇక్కడ ఏదైనా కొందామంటే ఈ చెరువు ఇది ఎప్పుడు ఎఫ్టీఎల్ అంటారో, ఎప్పుడు బఫర్ జోన్ అంటారో, ఎప్పుడు కుంట ఉన్నదంటారో, ఎప్పుడు గవర్నమెంట్ పార్క్ ఆక్యుపై చేసిందంటారో, ఈ అన్ని పోంగా ఏం చేస్తారంటే వక్ఫ్ బోర్డు అని ఎప్పుడు అంటారో తెలుస్తలేదు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రజలందరికీ భయం స్టార్ట్ అవుతుంది. భయం భయం అనేది ప్రజలందరికీ భయాన్ని పరిచయం చేసిండు revanthreddy. భయాన్ని పరిచయం చేసి ఇప్పుడు ఇలా వాడు చూసి నా దోస్తులో ఇద్దరు ముగ్గురు కొనాలన్నా వద్దా, జాగా కొనాలన్నా వద్దా, నేనే వాళ్ళు చెప్పేది అందుకు రంగనాథ్ సార్ని అడగండి, revanthreddyని అడగాలి. ఇప్పుడు ఏది కొనాలన్నా ఏది కొనద్దా అని వాళ్ళు చెప్తే కొనుక్కోవాలి. ఇక భయం అనేది స్టార్ట్ అయింది. ఇదా హైదరాబాద్ లో ఎవరిని కొనకుండా చేసిండు revanthreddy. హైదరాబాద్ లో ఏ రియల్ ఎస్టేట్ వాడు బాగుపడకుండా చేసిండు. ఏ ఇండ్లు అమ్ముకుంటాడో, ఏ రియల్ ఎస్టేట్ వాడు ఎవడో వాడు కమిషన్ కోసం మరి బతుకుతాడు. వీళ్ళు జీతాలు ఇయ్యరు, వీళ్ళు ఉద్యోగాలు ఇయ్యరు కదా. ఈ దేశంలో బతకాలే, పిల్లం పిల్లలకి ఇంత బువ్వ పెట్టాలి కాబట్టి బతకటోళ్ళు కూడా ఉంటారు. సో పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్స్ వాళ్ళు బతికే పరిస్థితి లేదు ఇప్పుడు. సో ఎంతో మంది పెట్టుబడులు పెట్టారు, ఏ బిల్డింగ్ కూలుతుందో ఏందో తెలియని పరిస్థితి. సో ఇక్కడ భయాన్ని పరిచయం చేసి ఏం చేసిండంటే ముందుగానే హైడ్రా అనేది హైదరాబాద్లో ఎందుకు పెట్టిండంటే గందుకే పెట్టిండు. ఎందుకు పెట్టింటే ఇక్కడ ఈ హైదరాబాద్లో ఎవ్వరు కొనొద్దు, రియల్ ఎస్టేట్ వాడు ఎవరు కూడా పెట్టుబడులు హైదరాబాద్ లోపల ఎవరు పెట్టుబడులు పెట్టద్దు. పెడితే revanthreddyకి ఏం లాభం ఉంటుంది? ఉండదు. సో భయాన్ని పరిచయం చేసి రియల్ ఎస్టేట్ వాళ్ళు భయపడతారు, ఎవరు కొనడానికి భయపడతారు. ఇప్పుడు ఈ outer ring road fourth city అని ఇక్కడ ఎక్కడ ఫోర్త్ సిటీ పెడతారు చూసారా. ఇగో ఈడ మొత్తం వెంచర్లు గించర్లు చేస్తారు, వీళ్ళే చేస్తారు. వీళ్ళ అన్నదమ్ముళ్ళు ఈయనే, వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళు అందరు కలిసి ఈయన హయాంలోనే వెంచర్లు చేయాలి, రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఇక్కడనే కొనాలి, ఇక్కడనే అమ్మాలి, మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం కూడా ఈయనే జరగాలి. ఎందుకంటే ఇక్కడ భయం అవుతుంది, గిడి పోవాలి ఇక ఫోర్త్ ఫోర్త్ సిటీకి పోవాలి ఇక. సో ఫోర్త్ సిటీ అనేది కూడా ఒక డ్రామా. సో ఇప్పుడు వీళ్ళందరూ ఇడికి పోవాలి, ఇక్కడ భూములు కొన్నా జాగాలు కొన్నా ఏది కొన్నా revanthreddy కనసైగలని నడుస్తాయి. మెయిన్ స్టోరీ ఏంటంటే హైడ్రాతో ఇక్కడ భయపట్టియడం, వీళ్ళందరినీ వ్యాపారం చేసుకుంటారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కంపెనీ వాడు ఎవరైనా కూడా ఇటు ఫోర్త్ సిటీకి పోతారు. ఇక ఫోర్త్ సిటీకి పోతారు. ఇక దానికి అందుకనే కొబ్బరికాయ కొట్టిండు ఆ ఫోర్త్ సిటీలా. మరి ఈయనకెన్ని భూములు ఉన్నాయి, వీళ్ళ అన్నకెన్ని భూములు ఉన్నాయి, వీళ్ళ తమ్ముళ్ళకెన్ని భూములు ఉన్నాయో నాకు తెలియదు మిత్రులారా. మొత్తానికైతే గట్లనే యాదగిరిగుట్ట పరిస్థితి కూడా గట్లనేది కదా. ఏం పెరిగినాయి జాగలు, ఏం పెరిగినాయి? కేవలం కేసీఆర్ ఆడిన డ్రామా కదా యాదగిరి సిటీ, యాదగిరి గుట్ట దగ్గర జాగల గురించి ఆయన జాగలే కాబట్టే కదా. ఇప్పుడు ఇక్కడ ఎవరు జాగలున్నా వాళ్ళు ఇక్కడ ఫోర్త్ సిటీ కాబట్టి జాగలు ఉన్నోళ్ళు, జాగలు లేనోళ్ళు, ఇది వ్యాపారం చేసుకుంటారు అందరు ఇటు దిక్కేస్తారు. revanthreddyకి ఇంత సాయం చేస్తే కథం. మెయిన్ ఇదే స్ట్రాటజీ, ఇదే స్ట్రాటజీ. ఇక్కడ హైడ్రాతో భయం పెట్టుడు. మరి వ్యాపారం ఎక్కడ చేసుకోవాలంటే ఇక ఫోర్త్ సిటీ పోవాలి. ఫోర్త్ సిటీ పోవాలంటే ఫోర్త్ సిటీ అంటే revanthreddy సిటీ అది. సో మొత్తానికైతే ఇదంతా డ్రామా, ఇదే జరగబోతుందా ఇట్లా. ప్రతి ఒక్కరు కూడా జర మంచిగా ఆలోచించండి. ఇటువంటి అడ్డమైన గవర్నమెంట్లు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇటువంటి అడ్డమైన గవర్నమెంట్లు ఉంటే దరిద్రమే. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన రాష్ట్రాన్ని, మన ఊర్లను మనం కాపాడుకోవాలి మిత్రులారా.